Hello all, welcome back to my channel. మా ఊర్లోని దసరా విశేషాలు మీతో పంచుకుంటానండి వీడియోలో. వీడియో ఇంత డీలే అవ్వడానికి కారణం ఏంటంటే ప్రజెంట్ ఉన్న క్లైమేట్కి కోల్డ్ అండ్ కాఫ్ వల్ల వీడియో చేయలేకపోయానండి. ఇక నుండి కంటిన్యూగా వీడియోస్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ముందుగా మనకు దసరా అనేది ఊర్లోని బొడ్రాయి నుండి మొదలవుతుంది. ప్రతి ఇంటి నుండి చిన్న పెద్ద అందరూ ఊర్లోని బొడ్రాయి దగ్గర చేరుకుంటారు. అక్కడ కొన్ని ప్రత్యేక పూజలు చేస్తారు. తర్వాత పూజా కార్యక్రమం అయిపోయాక ఊర్లోని పెద్దలందరూ అక్కడ గ్యాదర్ అవుతారు కదా, ఆ గ్యాదర్ అయిన ప్రతి ఒక్కరికి కంకణాలు ఇస్తారండి. బొడ్రాయి దగ్గర చేసే పూజలు ప్రత్యేకంగా చాలా ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి అక్కడ ఊర్లోని పెద్దలందరూ దాని దగ్గర చేరుకుంటారు. తర్వాత పెద్ద మనుషులు బంగ్ వాళ్ళకి కంకణాలు ఇస్తారు. వాళ్ళు అక్కడ చేసిన పూజ కార్యక్రమాలు అవి కంకణాలు అనేవి వాళ్ళు కట్టుకుంటారనమాట. ఇలా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ బొడ్రాయి దగ్గర కార్యక్రమం అయిపోయాక డప్పులు చప్పట్లతోటి ఊరంతా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారండి. జమ్మి పూజ అనేది కూడా దసరా పండుగలో మరొక ప్రత్యేకమైన ఘట్టం. ఇది చాలా సంబరంగా ఘనంగా నిర్వహిస్తారండి. ఇలా ఊరంతా ఒక్క దగ్గరే కలిసి చేసుకునే పండుగలలో దసరాకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఊర్లోని అందరూ ఒక దగ్గర కలిసి ఆ తర్వాత అందరూ కలిసి ఇలాగా పూజ జమ్మి పూజ దగ్గరికి వెళ్తారండి. ఒక్కసారిగా అందరూ కలవడం వల్ల వాళ్ళ కష్టమంతా మర్చిపోయి ప్రేమగా పలకరించుకుంటారు. ఇలా అందరూ ఏంటంటే కలిసి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్తారు. ఇలా ఊర్లోని ప్రజలందరూ ఒక్కటిగా వెళ్ళి చేసుకునే పండగలలో ఎంత ఆనందం ఉంటుందండి. ఆ ఆనందం చెప్పడానికి కూడా వేరే అనమాట. నేను అయితే ఇలా ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఎందుకంటే మన సిటీ లైఫ్లో ఉన్నప్పుడు ఎవ్వరము కనీసము పక్కింటి వాళ్ళం కూడా మనకి తెలియదు అనమాట. అలా ఉన్న సిచ్యువేషన్లలో ఇలా ఊరంతా ఒక్క దగ్గర కలిసి చేసుకునే పండగ కాబట్టి నాకు చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇలా అందరూ జమ్మి చెట్టు దగ్గరకు చేరుకుంటారు. జమ్మి చెట్టుకి కొన్ని పూజలు చేస్తారు. ఎవరైతే పెద్దలు కోరుకుంటారో అవి పేపర్లో రాసి ఏమైనా వాళ్ళకి ఉంటే వాళ్ళ కోరికలన్నీ పేపర్లో రాసి ఇలా జమ్మి చెట్టు దగ్గరికి వేస్తారండి. ఆ జమ్మి పూజ అయ్యాక జమ్మి ఆకు తీసుకొని పెద్దలకు ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. తర్వాత ఇలా ఒక్కొక్కరు పంచుకుంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చి తర్వాత అలయ్ బలయ్ చేసుకుంటారు. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే జమ్మి మనకి చేతికి రావాలంటే ఒక యుద్ధం చేయాలన్నమాట. మినిమం ఏంటంటే యుద్ధమే చేయాలి, ఎందుకంటే ఇలా ఈజీగా రాదనమాట. అలా తీసుకున్న జమ్మి పంచుకొని ఒకరొకరు ఆనందం ఆనందమే వేరండి. ఎందుకంటే మనకి నార్మల్గా అయితే జమ్మి ఇక్కడ అయితే ఎక్కడ పడితే అక్కడ దొరికిపోతుంది, కానీ అక్కడ మాత్రం జమ్మి సాధించాలన్నా కూడా అంత కష్టం అన్నమాట. అందరూ గ్యాదర్ అయ్యి అలాగా హ్యాపీగా తీసుకొని తర్వాత జమ్మిని పంచుకొని మళ్ళీ అందరూ తిరిగి ఇంటికి వెళ్తారనమాట. ఇలా వెళ్ళేటప్పుడు అందరూ ఎవరికైతే జమ్మి దొరికిందో వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాతనేమో అక్కడ ప్రత్యేకం ఏంటంటే పాలపిట్టని చూస్తారంటండి. నేనైతే చూడలేదు అక్కడ పాలపిట్ట, ఎప్పుడో చూసేవారంట. ఇప్పుడైతే మనకి ఏం కనిపిస్తలేదు కాబట్టి. ఇది అయ్యాక మనం ఇంటికి వెళ్ళిపోతాము. తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు పాలపిట్టను చూస్తాం కాబట్టి ఒక మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం అంట. కానీ పాలపిట్ట ఈ టైంలలో అయితే లేదు కాబట్టి ఇంకా అందరు అలా ఇంటికి వెళ్ళిపోతారు. కొన్ని కార్యక్రమాల వల్ల అయితే దసరా ఫుల్ నేనేంటంటే చేయలేకపోయాను. కావాలి అంటే నెక్స్ట్ ఇయర్ ఫుల్గా మీకు వీడియో ప్రతిదీ ఫస్ట్ నుంచి మీకు తీసి చూపిస్తానండి. ఇక దసరా నుండి అందరూ ఇంటికి వెళ్ళాక ఇంట్లో వాళ్ళందరూ కూడా జమ్మి ఇచ్చుకొని పెద్దవాళ్ళందరేమో నమస్కారాలు చేసుకుంటారు. తర్వాత ఇంటికాడ ఇలాగా పిల్లలు అందరూ హ్యాపీగా ఇలాగ దివాళీలు అన్నీ కాల్చుకుంటారండి. ఇలా కాల్చుకొని హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరూ సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. నా ఎంజాయ్మెంట్ మీతో పంచుకుంటున్నాను. Thank you so much for watching my video.